హాయ్ అండి, ఎలా ఉన్నారు? సో రీసెంట్గా ఏంటి అంటే మా చిన్నోడికి కోల్డ్ అండ్ కాఫ్ ఎక్కువ అయింది. సో అంటే నేను చేసింది కొంచెం అంటే స్మాలే కదా, కామన్ కోల్డే కదా అని చెప్పి అనుకోవడం వల్ల అది వైరల్ ఇన్ఫెక్షన్ అంట. సో నేను ఒక త్రీ ఫోర్ డేస్కి హాస్పిటల్కి తీసుకువెళ్ళాల్సి వచ్చింది. ఏమైందంటే టూ మంత్స్ నుంచి వాడికి వస్తుంది వన్ డే తగ్గుతుంది, వస్తుంది తగ్గుతుంది అట్లా అనుకుంటే ఏమనుకున్నా అంటే common cold, so home remedies follow అయ్యే దాన్ని సో తగ్గేది. సో అట్లాగే వదిలేసాను. ఒక టూ వీక్స్ ముందు బాగా ఎక్కువైతే హాస్పిటల్కి వెళ్ళాము, యాంటీబయాటిక్స్ ఇచ్చారు. సో తగ్గింది, మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. సో ఇంక ఇంతేనా, ఇంక ఎవ్రీ టైం ఇట్లా వస్తూ పోతూ ఎందుకు వస్తుంది అని చెప్పేసి ఇంకా ఆ రోజు త్రీ డేస్ ముందు ఏంటంటే బాగా ఎక్కువైపోయింది కాఫ్ అయితే. ఇంక అస్సలు నైట్ అనేది అస్సలు పడుకునేవాడు కాదు, చాలా వాడు ఇబ్బంది పడేవాడు. మమ్మల్ని మాకు కూడా మా ఇబ్బంది పక్కనట్టండి. సో వాడైతే బాగా ఏడ్చేసేవాడు, ఏదో కంటిన్యూ ఇంకా నైట్ అంతా దగ్గుతానే ఉంటే మాకు ఇంకా చాలా భయం వేసేసింది. సో ఆ రోజు నైట్ ఏంటంటే నేను అనుకోకుండా ఒక వీడియో చూసాను. ఏంటి అంటే ఈఎన్టీ ప్రాబ్లం ఉన్నా కూడా పిల్లలకి అట్లా కోల్డ్ అండ్ కాఫ్ వస్తుంది, దానికి సర్జరీ పడుతుంది అని చెప్పేసి ఒక వీడియో చూశాను. ఇంకా చూసాక ఇంకా చూడండి నాకైతే ఇంకా చాలా భయం వేసేసింది. ఏంటి దీ చిన్నదానికి కూడా సర్జరీ పడుతుందా, అయ్య బాబోయ్ మేము ఏంటి ఇంత నెగ్లెక్ట్ చేసామా అనిపించింది. సో ఇంక ఈఎన్టీకి చూపించాలని చెప్పి ఫిక్స్ అయిపోయాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఈ మేడంకే చూపించాను. మేడం చూపించి, మేడం ఇట్లా ఈఎన్టీకి చూపించాలా, తగ్గట్లేదు ఏంటి మేడం అంటే, ఎక్స్రే ఆల్రెడీ తీసాము, అది చూపించాము. అది చూపిస్తే ఏం కాదమ్మా, మీరు ప్యానిక్ అవ్వద్దు, అంత ప్రాబ్లం ఏం కాదు, ఇప్పుడు కూడా తగ్గకపోతే అప్పుడు చూపిద్దాము, ఇది జస్ట్ వైరల్ ఇన్ఫెక్షన్. ఏంటి అంటే మనం నెబులైజ్ చేస్తూ ఉంటాం కదా, సో ఇక్కడ క్లియర్ అవుతుంది, అట్లాగే ఇక్కడ క్లియర్ అవుతుంది. బట్ ఇక్కడ వాళ్ళకి ఇరిటేటింగ్గా అనిపిస్తుంది అంట. పెద్దవాళ్ళని అయితే మనం అయితే ఇట్లా వార్మ్ చేసేసుకుంటాం, వీళ్ళైతే చేయలేదు కాబట్టి వాళ్ళకి ఒక త్రీ ఫోర్ డేస్ టైం పడుతుందమ్మా తగ్గడానికి, ఒక త్రీ ఫోర్ వీక్స్ కూడా పట్టచ్చు. సో మీరేం పెద్ద ప్యానిక్ అవ్వద్దు, సిరప్ యూస్ చేయండి, నెబులైజ్ చేస్తూ ఉండండి, సో అదే క్లియర్ అవుతుంది. అప్పటికి తగ్గకపోతే అప్పుడు మనము నెక్స్ట్ స్టెప్ అనేది చూద్దాము అని చెప్పేసి మేడం అయితే ఆ రోజు జాయిన్ చేశారు. ఎందుకంటే బాగా ఎక్కువ అయిపోయింది వాడికి. సో ఎక్కువ అయిపోవడం వల్ల ఏంటి అంటే మేడం అయితే ఆ రోజు అంతా జాయిన్ చేసి ఏం చేశారంటే ఆక్సిజన్ ద్వారా మనకి నెబులైజ్ చేశారు. పక్కన వీడియో అనేది అటాచ్ చేస్తాను చూడండి. ఆ రోజు అయితే చాలా అంటే చాలా ఇబ్బంది పడిపోయాడు పెట్టించుకోవడానికి. హాస్పిటల్ మొత్తం ఏడుస్తూ చాలా ఏడ్చాడు. సో బాబోయ్ ఎంత ఏడ్చాడు, నర్సులు అందరూ వచ్చారు. సో అయినా కూడా వాడికి అస్సలు తగ్ దాని తర్వాత రిలీఫ్ అయ్యాడు. బట్ అలా పెట్టించుకోవడానికి అయితే చాలా అంటే చాలా ఏమంటారు ఏడ్చాడు. సో అది చూడలేకపోయాను నేను. ఇప్పటికి కూడా నెబులైజ్ చేసినప్పుడు ఏడుస్తూ ఉంటాడు. సో ఏంటిదా బాబు, ఇంత కోల్డ్ కాఫ్ మనం చాలా సింపుల్గా తీసుకుంటాం కానీ దానివల్ల చాలా బాధపడతారండి పిల్లలు. సో మనం ఫస్ట్ రాకుండా అంటే నేను అనుకుంటాను ఏంటి అంటే నేను ప్రతిదీ హోమ్ ఫుడ్డే పెడతాను, బయట సెర్లాక్ కూడా తీసుకొచ్చి పెట్టను, ఇంట్లోనే ప్రిపేర్ చేస్తాను.
ట్వంటీ ఫైవ్ తగ్గుతూ వచ్చింది. ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్
అండ్ వీడికి బాటిల్ ఫీడింగ్ లేదు, బాటిల్స్ ద్వారా ఇన్ఫెక్షన్స్ వస్తున్నాయి అనడానికి బయట పాలు కూడా కాదు, నా పాలే తాగుతాడు. సో ఎందుకు ఇట్లా ఇన్ఫెక్షన్స్కి అస్తమానం అవుతున్నాడు అని చెప్పేసి చాలా నాకు నేనే చాలా బాధపడేదాన్ని. మేడంతో కూడా అదే డిస్కస్ చేశాను. మేడం వీడికి అసలు బయట పాలు కూడా కాదు, ఇన్ఫెక్షన్స్ ఎందుకు మేడం అంటే పిల్లలకి కామన్ అమ్మా అని చెప్పారు. ఇంకంతే, ఇంక స్మాల్ ఆన్సర్ అంతే. ఏంటి అంటే మనము ఒక నేను నెగ్లెక్ట్ చేయడం వల్ల కూడా అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. సో అందుకే మీది ఏం చే నేను చేసిన తప్పు ఏంటంటే మీరు చెయ్యొద్దు, ఒక టూ త్రీ డేస్ చూడండి అంతే. తర్వాత తగ్గకపోతే వెంటనే హాస్పిటల్ తీసుకెళ్ళి అప్పటికప్పుడు తగ్గించడమే బెస్ట్. పో పో అంటే మా మమ్మీసా ఏ ఆ టైంలో ఏంటంటే మనకు కూడా ఇంట్లో హోమ్ రెమెడీలోనే తగ్గిపోయేది. బట్ ఇప్పుడు పిల్లలకి అట్లా తగ్గట్లేదండి. సో నేనైతే అన్నీ ఫాలో అయ్యాను, మా మమ్మీ చెప్పినవి కాదు, ఫోన్లో ఉన్నాయి, ఇంకా హోమ్ రెమెడీస్ అన్నీ ఫాలో అయ్యాను, కరక్కాయి, జీలకర్ర, ధనియాలు, సో అన్నీ యూస్ చేసి అన్నీ చేసినా కూడా అండ్ ఉంటాయి కదా రోలాన్స్ అండ్ అట్లాగా మ్యూకస్ తీసుకునేది, మొత్తం అన్నీ ఇంకా చెప్పుకుంటూ పోతే అన్నీ ఫాలో అయ్యాను. సో అలా ఫాలో అయినా కూడా తగ్గవు. సమ్టైమ్స్ ఏంటి అంటే హాస్పిటల్కి తీసుకెళ్తేనే తగ్గుతాయి. హాస్పిటల్ అంటే స్మాల్ కామన్ కోల్డా లేదా వైరల్ ఇన్ఫెక్షనా లేదా ఈఎన్టీ ప్రాబ్లమా అనేది మనం ఇంట్లో ఉండి మనం వీళ్ళని చెప్పలేం కదా. సో అదేంటి అంటే వన్స్ హాస్పిటల్కి తీసుకెళ్తే మ్యా సారో మేడమో డాక్టర్ ఏం చేస్తారంటే వాళ్ళని అబ్జర్వ్ చేసి ఏంటి ప్రాబ్లం అనేది తెలుస్తుంది. సో మన ఇంట్లో హోమ్ రెమెడీస్ ఫాలో అయితే ఆ క్షణం అది తగ్గచ్చేమో, మళ్ళీ వస్తుంది అంటే గ్యారంటీగా హాస్పిటల్కి తీసుకెళ్ళడమే మంచిదండి. నేను చేసిన తప్పు అస్సలు చేయొద్దు. సో నేను ఇట్లాగే హోమ్ రెమెడీస్ అని చెప్పేసి two three days two three వీక్సే అట్లా ఇంట్లో అట్లా నెబ్లైజ్ చేయడము, లేకపోతే అవన్నీ రోలాన్స్ రాయడము, ఇంట్లో తమలపాకు ఆముదం అట్లా అంటారు కదా, సో అవన్నీ యూస్ చేసి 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 నేనైతే అలసిపోయానండి వీటితో. సో ఇప్పుడు ప్రెజెంట్ అయితే కొంచెం తగ్గింది, కాఫ్ అయితే తగ్గింది, కోల్డ్ ఇంకా లైట్గా ఉంది. గురక సౌండ్ అయితే నైట్ పడుకున్నప్పుడు కొంచెం లైట్గా వస్తుంది. నెబ్లైజ్ చేసి పడుకు పెడ రోజు చెప్తున్నాను కానీ రోజు నెబ్లైజ్ చేస్తేనే పడుకుంటున్నాడు హ్యాపీగా, లేకపోతే ఇంకా అంతే మధ్యలో ఏడ్చేస్తున్నాడు. సో ఇది ఇంకా ఎన్ని డేస్ కంటిన్యూ అవుతుందనేది చూడాలి. ఒక త్రీ ఫోర్ డేస్ చూసి మేడం దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఈఎన్టీకి అయినా చూపించాలేమో అని చూపించడం అనేది చూ చూపించాలి ఈఎన్టీకి కూడా.
తగ్గకపోతే. సో దేవుడి దయ మీద ఇక్కడతో ఇది ప్రాబ్లం అనేది తగ్గితే బాగుండు అనిపిస్తుంది. ఎందుకంటే ఒక టూ మంత్స్ నుంచి అట్లాగే కంటిన్యూ అవుతుంది. దానివల్ల వీడు తినలేకపోతున్నాడు, అస్సలు తినట్లేదు. ఫుడ్ అనేది చాలా తక్కువ తింటున్నాడు. మేడం కూడా అదే చెప్పాను. మేడం వెయిట్ వైజ్ ఏమన్నదంటే బర్త్ వెయిట్కి ఏంటంటే సిక్స్ మంత్స్కి డబల్ అవ్వాలంట, ట్వెల్వ్ మంత్స్కి ట్రిపుల్ అవ్వాలి. బట్ వీడు నైన్ మంత్స్కి అయ్యాడు, గుడ్. బట్ వన్ మంత్ నుంచి వెయిట్ పెరగకుండా అసలు ఉండకూడదు. వీడు వన్ మంత్ నుంచి అసలు వెయిట్ అనేది పెరగలేదండి. ఆ ఎయిత్ మంత్లో ఎంత ఉన్నాడో ఇప్పటికీ అంతే ఉన్నాడు. ప్రెజెంట్ అయితే తగ్గింది. సో ఇంకా టూ త్రీ డేస్ తర్వాత మేడం దగ్గరికి వెళ్ళాక మేడం ఏమన్నది అనేది కూడా నేను నెక్స్ట్ వీడియో అనేది చేస్తాను. వాడు అప్డేట్ ఎప్పటికప్పుడు ఇస్తూ ఉంటాను. సో మీరు కూడా అట్లాంటివి ఏమైనా ఫేస్ చేసి మీరు ఏమైనా ఫాలో అయ్యి అది మీకు సక్సెస్ అయ్యింది, వాడికి మీ పిల్లలకి తగ్గింది అని ఏమైనా ఉంటే నాకు ఒక కామెంట్లో ఏమైనా చెప్పండి. సో నేను దాన్ని కూడా ఫాలో అవుతాను. Thank you for watching. Do subscribe for more videos. Bye bye.